రాజమౌళి ఇన్స్పిరేషన్ అన్నారు, ఆయన వారణాసి తెరకెక్కిస్తున్నారు. మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి మహేష్ బాబు గారి మూవీపై?
అమ్మో! అసలు మహేష్ బాబు గారికి నేను హ్యూజ్ ఫ్యాన్ అండి. మహేష్ బాబు గారే కాదు, మొన్న Priyanka chopra గారిని చూసినా కూడా ఒక గాడెస్ వచ్చిన ఫీలింగ్ ఉండింది నాకు. నేను వారణాసికి చాలా వెయిట్ చేస్తున్నాను. SS Rajamouli గారు అంటేనే పిచ్చి ఫ్యాన్ నేను. మహేష్ బాబు గారు అంటే చాలా ఇష్టం. నార్మల్గా జూనియర్ ఎన్టీఆర్ గారన్నా మహేష్ బాబు గారన్నా చాలా ఇష్టం నాకు. సో నేను వెయిట్ చేస్తున్నా వారణాసి కోసం. అందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో అలాగే వెయిట్ చేస్తున్నాను.
వారణాసి మూవీకి డైలాగ్ రైటర్గా పనిచేస్తున్న దర్శకుడు Deva katta తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. Deva katta మాట్లాడుతూ మగధీర, ఈగ, బాహుబలి, RRR సినిమాల్ని కలిపి వాటిని మల్టిప్లై చేస్తే వచ్చే రిజల్ట్ వారణాసి అంటూ భారీ స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ comments talk of the town గా మారాయి. ఇక మహేష్ బాబు వారణాసి సినిమా ప్రమోషన్స్ కోసం రాజమౌళి ఓ సూపర్ స్కెచ్ వేసినట్టు తెలుస్తోంది. హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కామెరాన్ రూపొందించిన అవతార్ 3 ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 19న గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. సినీ ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం ఈ హాలీవుడ్ బ్లాక్ బస్టర్ కి వారణాసి టీజర్ ని జత చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా ఇండియాతో పాటు ఎంపిక చేసిన కొన్ని దేశాల్లో అవతార్ 3 ఇంటర్వెల్ సమయంలో వారణాసి టీజర్ ని ప్రదర్శించబోతున్నారట. ఒకవేళ అవతార్ వారణాసి సినిమాల మధ్య డీల్ జరిగితే వారణాసి మూవీకి అంతర్జాతీయ స్థాయిలో భారీ ప్రచారం లభిస్తుంది. అలాగే మహేష్ బాబు గ్లోబల్ లెవెల్ హీరోగా ఎదగడానికి ఇది కీలక మలుపు అవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇక ఈ వార్తలు రావడానికి ప్రధాన కారణం రాజమౌళి, జేమ్స్ కామెరాన్ మధ్య ఉన్న స్నేహమే. RRR సినిమాని చూసిన తర్వాత జేమ్స్ కామెరాన్ పలు సందర్భాల్లో రాజమౌళిని పొగిడిన విషయం తెలిసిందే. అంతేకాకుండా RRR డాక్యుమెంటరీలో కూడా కామెరాన్ పాల్గొని రాజమౌళిపై ప్రశంసలు కురిపించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా మరో అప్డేట్ చూసినట్టయితే ఇండస్ట్రీ సర్కిల్స్ లో వారణాసి ఓటీటీ రైట్స్ పై భారీ రూమర్స్ వినిపిస్తున్నాయి. వారణాసి ఓటీటీ రైట్స్ కోసం ప్రముఖ స్ట్రీమింగ్ దిగ్గజం Netflix భారీ ఆఫర్ ఇచ్చిందని సమాచారం. సోషల్ మీడియా టాక్ ప్రకారం వారణాసి మూవీ అన్ని భాషల స్ట్రీమింగ్ రైట్స్ కోసం Netflix దాదాపు 650 కోట్ల రూపాయలు భారీ బిడ్ పెట్టినట్టు తెలుస్తోంది. ఈ భారీ మొత్తం భారతీయ సినిమాల ఓటీటీ చరిత్రలోనే అత్యంత భారీ ఆఫర్. అయితే రాజమౌళి నిర్మాణ సంస్థ మాత్రం ఈ డీల్ కి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా మరింత వెయిట్ చేస్తున్నట్టు ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. వారణాసి ఓటీటీ రైట్స్ ని 1000 కోట్లకి విక్రయించాలని నిర్మాతలు లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది.